ఇప్పుడే అందిన అదిరిపోయే తాజా శుభవార్త, మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు, మహిళలు, ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ మంచి శుభవార్త ప్రకటించిన మన ఏపీ కూటమి ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద ₹7000 డబ్బులను విడుదల చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దీపావళి కానుకగా అదిరిపోయే మూడు పథకాలకు శంకుస్థాపన అంటే గ్రీన్ సిగ్నల్ అయితే విడుదల చేసేందుకు ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు మహిళలకు ₹18,000 అంటే ప్రతి నెల ₹1500, రైతన్నలకు అన్నదాత సుఖీభవ 7000 డబ్బులు మనకి రెండో విడత కింద విడుదల చేస్తున్న మన కూటమి ఏపీ ప్రభుత్వం. ఇక ఈ మూడు పథకాల కింద డబ్బులు వారి వారి బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే కేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండాలి. సో ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకొని అప్ టు డేట్ ఉంటారో వారికి మాత్రమే ముందుగా ఈ మూడు పథకాల కింద డబ్బులు ఈ నెల చివరి ఆఖర్ల నుంచి విడుదల చేయనున్నట్లు ఆ అప్డేట్స్ని విడుదల చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.